అబ్బబ్బా, ఈ టైలరింగ్ ఏందో కానీ ఫ్రెండ్స్, నాకైతే హెడేక్ అయితే ఫుల్గా వస్తుంది. ఇంకైతే కస్టమర్స్ తెచ్చిచ్చిన గుడ్డలు అని చెప్పి మళ్ళీ వెనక్కి తిప్పి పంపించలేకపోతున్నా. మరి ఎందుకు, మనకి పది రూపాయలు వస్తాయి కదా, మనం ఎందుకు పోగొట్టుకోవాలా అని చెప్పి ఇంకా అయితే ఫైనల్గా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని, నా కొడుకుని స్కూల్కి పంపించేసి, ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకొని, ఒక మూడు బ్లౌజులు ఉన్నాయి, అవి కుట్టేసుకుందామని చెప్పి రెడీగా కూర్చో ఉన్నాను. ఇంకా స్నానానికి వెళ్దామన్న వెంటనే కూర్చొని నేనైతే తలకి నూనె పెట్టుకుంటా ఉన్నాను. ఇంకైతే కస్టమర్స్ వచ్చి అక్క మాకు డ్రెస్సులు కుట్టలేయండి అని చెప్పి అడిగారు. ఇంకా కస్టమర్స్ అడిగినప్పుడు మనం వేయకుండా ఉంటామా చెప్పండి ఫ్రెండ్స్, మనకి పది రూపాయలు వస్తాయి కదా చేసుకుంటే అని చెప్పి నా పనంతా పక్కన పెట్టేసి మళ్ళీ చేసుకోవచ్చులే పూజ అని చెప్పి ఇప్పుడు నైన్ అవుతుంది టైము. ఇంకా నైనే కదా, మనం టెన్ లోపల పెట్టుకోవచ్చులే, ఒకరోజు లేట్ అయినా పర్వాలేదులే అని చెప్పి ఇంకైతే ఈ డ్రెస్సులు కుట్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు తీయను కానీ టైలరింగ్ చేసే ఎప్పుడు తీయను కానీ కానీ ఇప్పుడైతే నేను చేసే పనులు కూడా మీకు చూపించాలని చెప్పి నేనైతే పెడుతున్నాను. మా పాప అల్లరి చూడండి. మా పాప అయితే ఇన్ని సమస్యల మధ్య అప్పుడప్పుడు అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే, నా మిషన్ అయితే మిషన్ ప్రాబ్లం ఇవ్వదు కానీ మోట్రు, కాళ్ళ మోటరు తొక్కే మోటార్ అయితే చాలా రిపేర్ ఇస్తుంది. అప్పుడప్పుడు ఆగిపోతూ ఉంటుంది. ఇన్ని గుడ్డలు వచ్చినప్పుడే అది ఆగిపోతుంది. సరే ఏం చేస్తాం, మనకి సెట్ ఉంది, సెత్తిన రెండు రోజులు పోరుకాడదాం, తప్పులేదు. నేనైతే ఇంకైతే ఫైనల్గా బట్టలు అయితే కుట్టేశాను. బట్టలు అయితే కుట్టేసి కస్టమర్స్కి అయితే ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం.